కడప జిల్లాలోని సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాలు కొత్త కళను సంతరించుకున్నాయి. రేపటి నుండి రిజిస్ట్రేషన్ ఛార్జెస్ పెరుగుతూ ఉండడంతో ముందస్తు రిజిస్ట్రేషన్ల కోసం ప్రజలు సబ్ రిజిస్ట్రార్ ఆఫీసులకు క్యూ కడుతున్నారు. 15 నుండి 30% వరకు రిజిస్ట్రేషన్ ఛార్జీలు పెరగవచ్చని కడప రిజిస్ట్రేషన్ శాఖ అధికారులు చెబుతున్నారు. కడప సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాల్లో రష్ కు సంబంధించి మరింత సమాచారం మా కరెస్పాండెంట్ సుధీర్ అందిస్తారు.
రేపటి నుంచి రాష్ట్ర వ్యాప్తంగా పెరుగుతున్న భూమి విలువలకు సంబంధించి రిజిస్ట్రేషన్ ఛార్జీలు కూడా పెరగబోతా ఉన్నాయి. అందులోనే భాగంగా మొత్తం రిజిస్ట్రేషన్ ఆఫీసులన్నీ కూడా కలకలలాడుతున్నాయి. మనం చూడొచ్చు, ప్రస్తుతం కడప నగరంలోని రిజిస్ట్రేషన్ కార్యాలయం వద్ద ఉన్నాం. మనం అంతా చూసే కనుక మొత్తం రిజిస్ట్రేషన్ కార్యాలయం అంతా కూడా కిటకిటలాడుతూ ఉంది. నిత్యం అరకొరతో ఉండే రిజిస్ట్రేషన్ కార్యాలయం ఈరోజు మొత్తం నిండుగా కనపడుతూ ఉంది. మొత్తం భూమి విలువలు రేపు నుంచి పెరుగుతున్న నేపథ్యంలో రిజిస్ట్రేషన్ ఛార్జీలు కూడా పెరుగుతాయి కాబట్టి ఆ నేపథ్యంలోనే ఈ రిజిస్ట్రేషన్కు సంబంధించిన రిజిస్ట్రేషన్లు అయితే అధికంగా చేసుకుంటా ఉన్నారు. నిన్న దాదాపు 9 గంటల వరకు కూడా రిజిస్ట్రేషన్లు జరిగినట్టు చెప్తా ఉన్నారు. ఏదైతే రిజిస్ట్రేషన్ ఛార్జీలు పెరుగుతున్న నేపథ్యంలో ఆఫీస్ అంతా కూడా కిటకిటలాడుతూ ఉంది. అసలు కడప నగరానికి సంబంధించి కడపలో ఏ విధంగా భూమి విలువలు ఉన్నాయి, ఆ విలువలు ఏ విధంగా పెరగబోతున్నాయని మనతో మాట్లాడడానికి సబ్ రిజిస్ట్రార్ మనతో ఉన్నారు.
నూతన సంవత్సర శుభాకాంక్షలతో మెడికవర్ ఫెర్టిలిటీ మీకు అందిస్తోంది ఉచిత కన్సల్టేషన్ మరియు అల్ట్రాసౌండ్ స్కానింగ్. అలాగే సీమెన్ అనాలిసిస్ పైన 50% డిస్కౌంట్, సాధారణ రక్త పరీక్షలపైన 10% డిస్కౌంట్ తో పాటు ఐయుఐ ఉచితం.
సార్ చెప్పండి, ఈ కడప నగరానికి సంబంధించి ఉన్న భూమి విలువలు ఎంత ప్రజెంట్ ఎలా ఉన్నాయి, రేపు ఎంత పెరగబోతాయి?
15 నుంచి 25, 30 మధ్యలో పెరగచ్చు. కడప రూరల్, ఇది అర్బన్ కాదు, కడప రూరల్. భూమి విలువ ఉండే 10 లక్షలు, 5 లక్షలు, 6 లక్షలు అట్లా ఉండే. దాని మీద ఒక 15 నుంచి 25, 30 మధ్యలో పెంచుతున్నాం.
అంటే ఈ స్టాంప్ డ్యూటీ అంటే భూమి విలువ పెరిగితే stamp okay
స్టాంప్ డ్యూటీ కాదు, market value, market value, stamp duty కాదు ఇది, మార్కెట్ వాల్యూ పెంచుతున్నారు గవర్నమెంట్.
ఓకే. అంటే నిన్న ఎంతవరకు జరిగినాయి, అంటే నిన్న ఇవాళ కలిపి రిజిస్ట్రేషన్లు ఏ విధంగా పెరిగినాయి?
రోజు 40 డాక్యుమెంట్లు జరిగితాయి. నిన్న ఒక రోజే ఒక 80 డాక్యుమెంట్లు జరిగినాయి. ఈ రోజు కూడా బహుశా అంతే జరగచ్చని అనుకుంటున్నాం. పెరగచ్చు, తగ్గచ్చు.
రాత్రి 9 గంటల వరకు కూడా రిజిస్ట్రేషన్లు జరిగిన నేపథ్యంలో ఈరోజు కూడా కొంత టైం ఎక్కువగా తీసుకొని రిజిస్ట్రేషన్లు జరిగే అవకాశం ఉంది కాబట్టి రేపటి నుంచి భూమి విలువలు పెరుగుతాయి. అలాగే ఈ రిజిస్ట్రేషన్ ఛార్జీలు కూడా పెరుగుతున్న నేపథ్యంలో కొంత రిజిస్ట్రేషన్ల సంఖ్య అయితే పెరుగుతుందని చెప్పేసి సబ్ రిజిస్ట్రార్లు చెప్తా ఉన్నారు. Camera person Rajesh Sudheer, TV9, Kadapa.